Hello guys, welcome back to our channel Chitti Smiley Official. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చాలా డేస్ తర్వాత వీడియో తీస్తున్నాం అనమాట. ఏం వీడియో అంటే, మా ఇంటికాడ బోనాలు ఇవాళ. సో మా మమ్మ అయితే మంచిగా పొద్దుగాల లేచి స్నానం చేసి పూజ చేస్తుంది, ఫోటోలు తుడుస్తుంది. ఇప్పుడు మాట్లాడదా, నన్ను ఫోటోలా కొడుతుంది. ఏమో చూడుర్రి, పని మనిషి పూరీలు చేస్తుంది.
నేనేం పని మనిషిని కాదు.
ఏందమ్మా?
నేను పని మనిషిని కాదు.
ఏమో పని మనిషి కాదంట. ఈమె కూడా స్నానం చేసింది. నా ముఖం చూస్తే భయపడతాను అనమాట చూడు.
నేను ఆల్వేస్ ఎప్పుడు మంచిగా ఉంటా.
ఆ? నేను ఇంకా స్నానం చేయలేదు. నాకు జర పని ఉంగదు ఇక, అందుకోసమే ఇట్లా పూరీలు చేస్తుంది. ఏం కూర వండుతున్నావు?
పన్నీర్ కర్రీ.
చికెన్ మటన్ తినరా మీరు? ఎందుకు?
సండే కదా.
సండే కదా.
నాన్ వెజ్ తినం మేము.
ఓ, నాన్ వెజ్ తినరా? ఓకే, అయితే పన్నీర్ కర్రీ చేస్తున్నావు అనమాట. రెసిపీ చూపిస్తావా జరా?
చూపిస్తా.
నీ ముఖంలానే చెప్తుంది.
మంచిగా చేస్తా. ఎట్లా చేస్తానో చూడండి, నేర్చుకోండి. ఏమైనా తప్పు చేస్తే చెప్పండి, నేర్చుకుంటాను.
వినపడతలే.
ఎట్లా చేస్తున్నానో చూడండి. ఏమైనా తప్పు చేస్తే చెప్పండి, నేర్చుకుంటా.
సరే. సరే సరే. అయ్యో, మా అమ్మ ఇప్పుడు ఏం మాట్లాడదు. Hello, excuse me madam. ఈ మొత్తం మంచిగా
నమ శివాయ, నమ శివాయ, ఓం నమ.
ఏమంటారు, బొట్లు పెడుతుంది మా మమ్మీ. మా పిల్లలు వీళ్ళు కూడా ఏమంటారు, వీళ్ళు కూడా పెద్ద యూట్యూబర్స్ అనమాట. ఓ, మా బాబాయ్. వీళ్ళు పూరీలు చేసుకున్నారు, అన్నీ అయిపోయినాయి. ఏ ఓ ఏమంటారు, వీళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. ఏం పేరు ఉంటుంది పిన్ని?
కౌండిన్య శారీస్.
శారీస్ ఎవరికైనా కావాలంటే ఐడిలోకి పోయి చూడండి, మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఏమంటారు?
బోనాలు ఫెస్టివల్.
బోనాల ఫెస్టివల్ విషెస్ చెప్తుంది.
హ్యాపీ బోనాలు.
హ్యాపీ బోనాలు అండి అందరికీ. ఏం కూర వండుతున్నావు పిన్ని?
మటన్ వండాలి ఇప్పుడే, ఇంకా పోస్తుంది పొయ్యిలే.
ఓ, మంచిగా వేడి వేడి పూరీలు చేసుకుని ఆడ వెతుకురు.
ఇప్పుడే స్టార్ట్ వంటలు, ఇంకేం కాలే. బగారా రైస్ చేస్తాం, మటన్ చేస్తాం, పూరీలు చేసినాం.
ఓ, వీళ్ళ ఛానల్లో కూడా వీడియో వస్తుంది చూడండి. ఏంటండి?
అందరు ఫోటో పెడతాం, అందరు తినమని చెప్పు.
ఫోటోలు పెడితే తినాలా?
తినమని.
ఫోటోలు వేస్తే తినాలంట.
వీడియో నుంచే తినాలి, వాళ్ళు ఎట్లా తింటారు ఇక?
అదే కదా. ఈయన ఇంకా సెలబ్రిటీ, ఈయన సెలబ్రిటీ. సిగ్గుపడుతుంది,
ఆయన తీయక.
ఇంత సిగ్గుపడతాడు పిన్ని.
తీయకు.
వీళ్ళ ఛానల్ ఏమో మాట్లాడతారు.
ఎంబీబీఎస్ డాక్టర్ ఫ్యూచర్ అని పెట్టి
ఫ్యూచర్లో డాక్టర్.
ఏ తీసేది.
ఏ సిగ్గుపడకు, మళ్ళీ ఫ్యాన్స్ ఎక్కువ అవుతారని భయపడుతుంది.
కట్ చేయాలి క్లిప్పు.
కట్ చేయ, అస్సలు కట్ చేయ నేను. సో ఇవాళ మా ఇంటికాడ బోనాలు ఎట్లా చేస్తామని చూపిస్తాం.
మా ఛానల్ కూడా రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి వీడియోస్.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
శారీస్ ఎవరికైనా కావాలంటే చూసి
కామెంట్ చేయండి, ఫ్రీ డెలివరీ. సో
ఆన్లైన్ షాపింగ్.
డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను.
చెప్పు ఇప్పుడు, చెప్పు ఇప్పుడు చెప్పు.
శారీస్ కూడా వీడియో తీపు, అట్లా వీకు ఇట్లా వీకు.
అమ్మా ఇలా మొత్తం ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, అన్నీ పెడతారు. ఓ ఇది ఏందిరే, ఏం కూర ఇది?
బ్లడ్ మేకది, మేక రక్తం ఫ్రై చేయాలి.
బ్లడ్ అంట. మొత్తం ఇక బోనాలంతా వీళ్ళ ఇంట్లోనే ఉంది.
పూరీలకు అద్దుకొని తింటాం అదే.
మేమేమో ఈరోజు ఏమో తినం, వీళ్ళేమో మంచిగా తింటారు. అట్లా వీళ్ళు ఉత్తి గుడికి వచ్చినంత వరకు భక్తులు.
వీళ్ళేమో దేవుని భక్తులు, మేము కాదు.
ఫోటోస్ వచ్చినాక పెట్టుకో.
కోడి వస్తాడా, కోడి తెస్తాడంట మా బాబాయ్.
ఎందుకు
ఇక మా మమ్మీ నేను బయటికి వచ్చినప్పుడు చేసేసింది. మా పిన్ని ఉంది, బోనం చేస్తుంది. జల్దీ జల్దీ లేట్
పసుపు కుంకుమ బొట్ల బోనాలమ్మో.
అయిపోయింది. టైం ఎంత అవుతుంది?
ఒకటేమో
1 అవుతుంది టైము. ఇప్పుడు ఎవరైనా చేస్తారా?
రాత్రి వరకు పెట్టచ్చు, ఏం కాదు, మన ఇష్టం.
బా రాత్రి వరకు పెట్టొచ్చు అన్న. మంచిగా బోనం వేసిర్రు, అన్నీ వేసుకుర్రు వీళ్ళు. ఇగో ఈయన చూడుర్రి, సిగ్గుపడతాడు ఈయన. అంటే మన ముఖం ఇట్లనే ఉంటుంది అన్నమాట. మనం రెడీగా ఏమేమి వండిర్రు పిన్ని?
మటన్ వండినాం, పూరీలు చేసిన, ఇంకా బగారా రైస్, చికెన్ వండాలి. దేవుని కాడ కోడి కోసుకొని వస్తాం, నాటుకోడి తెచ్చిన కోసుకొని రావాలి.
ఓ మొత్తం నాటుకోడి.
ఇక అప్పుడు తిందాము. ఇక ఇప్పుడు ఏం తినలేదు, దేవుని కాడ వేయించినాకనే ఇక
పూజ చేసేసిర్రు వీళ్ళు అప్పుడే.
చేసిన కొబ్బరికాయ కొట్టాలి.
మంచి
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
చేసేసుకోరు. సామాన్లు ఏం లేవు అనుకుంటారేమో, వీళ్ళు ఈడ ఉన్నారు అనమాట. సో ఫెస్టివల్కి వచ్చినారు, అందుకోసమే సామాన్లు ఏం లేవు. మా అమ్మ ఏమో వేస్తుంది, మా అమ్మని అగ్గో మా అమ్మ ఏమో ఏం చేస్తున్నావే?
బోనం చేస్తున్నా.
బోనం వేస్తుందంట. నేను బయటికి వచ్చే లోపల మా వాళ్ళు మొత్తం అన్నీ రెడీ చేసుకున్నారు చూసుకొని.
నీ రాకతోనే ఓయమ్మో.
మంచిగా చేసుకో. రెడీగా? ఇంకా ఎంతసేపు చేస్తావు?
ఇప్పుడు అయితే లేట్ అయింది.
లేట్ అయింది, ఆకలి అవుతుంది నాకైతే.
జల్దీ జల్దీ తయారు కాండ్రి.
జల్దీ జల్దీ తయారవ్వాలి. ఇప్పుడు నా ముఖం చూసుకోరి, తర్వాత నా ముఖం చూసుకోరి. ఎట్లా అయిపోతే హీరోయిన్లు కూడా బంకి ఏమంటారు, హీరోయిన్లు కూడా పనికిరారు నా ముంగల.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
బంకొసరా
అట్లా రెడీ అవుతుంది.
ఏమో ఉంటుంది మరి మనతో. జల్దీ జల్దీ కానీ. ఇగో ఈడేమో వండుతుర్రు మా వాళ్ళు. పన్నీర్ మా అక్క చెప్పింది పన్నీర్ వండుతా అని చెప్పి మంచి
ఈ జన్మమే రుచి చూడడానికి దొరి
వండింది. తలిగిచ్చుడే ఇక జరసేపు అయితే. చూడండి ఇక మా పిన్ని అయితే బోనం కూడా వేసేసింది, దీపం కూడా పెట్టేసింది. ఓ మొత్తం ఏమైనా చెప్తావా?
ఏం లేదు, బోనం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గుడికి వెళ్ళేది ఒకటే ఉంది ఆలస్యం.
గుడికి పోయినాక ఎంతమంది ఉన్నారేమో ఇక్కడ నిలబడాలి మొత్తం.
మస్తు మంది ఉంటారు లైన్.
చాలా మంది ఉంటారు. సో అయిపోయింది. మా మమ్మీ ఇంట్లో చేసింది, ఇక్కడ మా పిన్ని చేసేసింది.
అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా మగాలమ్మా నీ మొక్కు.
నీ రూపు చూసే సక్కదనం ఎల్లమవో ఎల్లమను సులగమ.